అని చెప్పి ఫోన్ పగల
అమ్మాయి దగ్గర ఉన్న ఫోన్ కూడా
భద్రం.
పవర్ కట్ చేసినారు, తర్వాత ఫోన్లు పగల కొట్టారు.
ఇక్కడ నుంచి అంతా ధ్వంసం చేసేసారు.
సామాన్లు కట్టాలి.
భద్రమ్మా.
హీరోలు మొత్తం కూడా.
అమ్మ జరగా అమ్మ ఇక్కడ చూడండి, ఈ ఫ్యాన్లు ఇవి అన్ని వాడుకున్నవే, అన్ని లైట్స్ తో సహా లాగేశారు. ఆ టీవీ ఇట్లా ఏమమ్మా ముందర టీవీ.
జాగ్రత్త అక్క, జాగ్రత్త. మా జాగ్రత్త, మా పెయింట్ జాగ్రత్త, ఇది రాయి కట్టబెట్టు.
చిన్న చిన్న పనులు చేస్తుంటాను సార్ ప్రైవేట్ ఆఫీసులో. ఆటో పోయిన వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు.
మిడిల్ క్లాస్ సార్ మేజర్గా ఉండేది, మేజర్గా మిడిల్ క్లాసే ఉండేది. అందరూ అంత ఇంత వేసి తక్కువకు వస్తుందని 15 అంకణాలు, 20 అంకణాలు, 25, 30 అంకణాలు అట్లా వాళ్ళ స్తోమత బట్టి కొనుక్కున్నారు.
అందులో రిజిస్టర్డ్ ల్యాండే కదా.
రిజిస్టర్ ల్యాండ్ అనే సార్ అందరూ వచ్చేసాము.
దాదాపు 13 సంవత్సరాలు అయింది. ఎప్పుడు అంటే ఇంత ముందు ఏమైనా హెచ్చరికలు ఉన్నాయా?
ఏమి లేదు సార్, ఏమి లేదు. ఎవరు వచ్చి ఎవరిని అడిగింది కూడా లేదు సార్. ఎవరు మాకు వచ్చింది లే.
3 నెలలుగా బ్రదర్.
రీసెంట్ గా ఈ రోడ్డు వేస్తున్నాం సార్. అప్పుడు కూడా ఎవరు వచ్చి అబ్జెక్షన్ చేసింది లే. ఈ రోడ్డు మేము వేస్తున్నాం సార్. ఈ ఇళ్ళ తోలుకొని మేము వేస్తున్నాం.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కరెంట్ ఇచ్చింది. వాటర్ పైప్స్ ఉన్నాయా?
వాటర్ పైప్
పంచాయతీ
పంచాయతీ బోర్ ఉంది. పంచాయతీ బోర్ ఉంది.
ట్యాక్సులు కడుతున్నారు.
ట్యాక్సులు కడుతున్నాం సార్.
మొన్న కూడా కట్టాను నేను, ఉంది పన్ను కావాలి.
ఉన్నాయి. ఎంతో దౌర్జన్యము.
మీదేనమ్మా ఫోన్?
మాదే సార్. అసలు ఆ టీవీ చూడండి ఎలా చేశారు.
అవును, ముందే స్టార్ట్ చేశారమ్మా.
అటు సైడే సార్, ఆ డంపింగ్ హాల్ ఉంది కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేశారు.
వచ్చారా? ఎవరన్నా పరిగెత్తా పోలీసులు?
మేము వెళ్ళాం సార్, వెళ్ళి చూసే లోపలికి ఫోన్ తీసేసుకున్నారు వాళ్ళు.
మీరు ఎంటర్ అయినారు కదా, అక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం వాళ్ళే ఉన్నారు.
బయట కూడా పోనీ.
బయట ఎవరిని వచ్చేదానికి ధైర్యం లే.
ఎంతమంది వచ్చారు?
ఒక 300 మంది ఉన్నారు సార్.
దాదా టీవీ
టీవీ చూడండి ఒకసారి.
జేసీబీలు.
ఆ టీవీ, వాషింగ్ ఫ్రిడ్జ్, వాటర్ కొత్తది అసలు దీని కూడా లేదు.
రండి సార్.
దాని మీద జాగ్రత్త, జాగ్రత్త.
టీవీ తీసుకో.
వేసుకొని పోయినారు సార్ వాళ్ళు.
ఫ్రిడ్జ్ అక్కడ ఉంది, ఇది వాటర్ ప్యూరిఫై.
వాటర్ ప్యూరిఫై ఫ్రిడ్జ్ లేదమ్మా ఇక్కడ నుంచి. ఫ్రిడ్జ్, వంట సామాన్లు ఏం లేవు.
ఈ జాగ్రత్త, నా రేకులు ఉండే జాగ్రత్త. వేణు వేణు కుడికాలు కుడికాలు కాదు జాగ్రత్త.
ఫ్రిడ్జ్ కూడా ఎక్కడ వాటర్ ప్యూరిఫై కొత్తది, ఇంకా సీల్ కూడా తీయలే.
అవునవును, అది గుచ్చుకుంటాయి.
ఈఎంఐలు కట్టుకుంటూ రూపాయి రూపాయి పోగు చేసుకున్నా.
తీసేస్తాను నలిగిపోయింది రేకులు.
పిఓపి అయితే అక్కడ ముందుగా కట్టుకుని
ఓ భద్రం భద్రం.
గోల్డ్ కొడుతున్నారు, ఆడవాళ్ళని లేదు, పిల్లలని లేదు, బెదిరిస్తున్నారు, ఫుల్ తాగేస్తున్నారు. తాగేసి వచ్చి మరి విధ్వంసం సృష్టిస్తున్నారు. వాళ్ళైతే ఘోరాతి ఘోరంగా బండి బీగాలు లాగేస్తున్నారు. మా మామయ్య వెళ్ళి ఆడ ఇన్ఫార్మ్ చేస్తారు అని. ఇంకేనా కదులుతానంటే చంపేస్తాను నిన్ను, నీ ఫోన్ కాదు ముందు నిన్ను కొడతాను ఫస్ట్ అని చెప్పారు ఆయన. ఇంకా ఆయన ఎందుకు దెబ్బలు నిన్ను గమ్ముగా ఉండండి అని చెప్పారు.
నీళ్ళమ్మ మొత్తం ఎన్ని?
ఒక 70-80 ఉంటాయి సార్ అరౌండ్ ఇల్లు.
90 ఎంత?
అటు పక్క వాళ్ళు ఈ పక్క రానివ్వట్లేదు, ఇటు పక్క వాళ్ళు అటు పక్క పోనీయట్లేదు.
70 మంది కట్టినట్టు.
90 ఇల్లులు, 84 ఇల్లులు ఉన్నాయి.
ఆ మెయిన్ లో ఆపేస్తున్నారు జనాలు, ఎవరిని పోనీయట్లేదు బయటికి, అటు ఎవరిని రాయనీయట్లేదు ఇటు లోపలికి.
90 మొత్తము, దాంట్లో 84 ఇల్లులు ఉన్నాయి.
మమ్మల్ని ఇంకా నైట్ స్టేయింగ్ పోలీసు వాళ్ళు అంతా అయిపోయిన తర్వాత వచ్చారు. అక్కడ బృందావనం అనే లేడీస్ గెస్ట్ హౌస్ ఒకటి ఉందన్నమాట. అక్కడ నైట్ అక్కడే పెట్టారు మమ్మల్ని.
పిల్లలు
పిల్లల్ని అక్కడే పెట్టారు. పాలు వాళ్ళే పోలీసు వాళ్ళు అరేంజ్ చేశారు.
పోలీసు వాళ్ళు ఎన్ని గంటలకు వచ్చారు?
వాళ్ళు అరౌండ్ 1 o'clock అట్లా వచ్చారు, 1,
అయిపోయినాక వచ్చారు సార్, 1:30 వచ్చారు సార్.
12 గంటలు జరిగింది.
1:30కి.
12 నుండి 1:30 వరకు జరిగింది.
12కి అయిపోయింది.
అయిపోయిన తర్వాత వచ్చారు.
అయిపోయిన తర్వాత వచ్చారు.
ముందు ఇద్దరు వచ్చారంట సార్.
అయిపోయిన తర్వాతే వచ్చారు వాళ్ళు.
ముందు వచ్చి ఆపమన్నారంట.
ఏహో జరిగేటప్పుడు
ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు. వాళ్ళని వాళ్ళు రాయి కూడా వేసి వేసారంట.
చేశారు సార్. అద్దం బయట జేసీబీ
అదో అది పగిలిపోయినాయి,
అద్దం కూడా పగిలిందంట.
అద్దం బయట ఉంది.
అక్కడ ఉన్నాయి పగిలిపోయాయి రోడ్లోనే.
వాళ్ళు సిఐ ఫోన్ చేశారంట, మా వల్ల కాదు సార్ కంట్రోల్ చేయలేము, వాళ్ళు చేస్తారు.
అంటే సమాచారం వెళ్ళింది వాళ్ళకి.
ఇల్లు అమ్మిన ఆయన కూడా వచ్చారు ఇక్కడికి.
ఉంది సార్, వాళ్ళకి తెలిసే ఉంది.
ఇల్లు అమ్మిన పర్సన్ కూడా వచ్చారు. వచ్చి పోలీసులు తీసుకొచ్చారు. పోలీసులు ఇక్కడ ఎక్కువ ఉన్నారు, మనం ఆపేదానికి లేదు, ఈ టైంలో కాదు చూడాలని చెప్పి ఇంకా అంత లోపల వాళ్ళు తీసుకొచ్చారు.
అంటే కాదు, యాక్చువల్ గా ఎవరు వచ్చి ఉంటారనమ్మా మీ అభిప్రాయం?
ఎవరని మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, అసలు ఏం తెలియదు కదా సార్. అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేయలేదు కదా సార్.
కాదు, వాళ్ళు
2012 నుండి ఉండాలి సార్ ఇక్కడ.
ఏ రోజు ఏం లేదు.
మాట్లాడిన మాటలను బట్టి వీటిని బట్టి ఏమిటి మనకి
వాళ్ళు మేము మా ఇష్టం, మీరు ఎవరు చెప్తారు, ఏ ప్రభుత్వం చెప్తారు చెప్పండి అంటున్నారు అంతే. ఏ ప్రభుత్వానికి చెప్తారో చెప్పండి, మీకు ఇక్కడ ఏం జరగదు, మా చెయ్యే ఇక్కడ
మాట్లాడు
ఇప్పుడు మనకి ఎవరైతే అమ్మారో వాళ్ళు ఏమంటారు?
అంటున్నారు వాళ్ళు. మేము ఇది మీకు చెప్పలేదు కానీ కోర్టులో జరుగుతుందమ్మా, మేము కోర్టుకైతే తిరుగుతున్నాము, వాళ్ళతో మాట్లాడాము, లీగల్ గా వెళ్దాము, మేము మీతో మాట్లాడాము, ఏదన్నా కోర్టులో చూసుకుంటామని వాళ్ళు అంటున్నారు. ఈ ఇన్ఫర్మేషన్ మాకు ముందుగా ఇవ్వలేదు కదా.
ఇది ఎంతకాలం అయింది ఎన్ని కట్టమ్మా?
మేము ఇది ఈ ఇల్లు కట్టి కూడా దాదాపు 6 ఏళ్ళు అవుతుంది సార్. ముందు మేము ఈ ముందు ఇంట్లో ఉండేవాళ్ళము, ఈ
మిగతా అదే అదే అదే
పాత ఇంట్లో ఉంటాం, పాత రూమ్ లో
పాత ఇంట్లో ఉండేవాళ్ళం.
మిగతా ఇల్లు కూడా ఎంతకాలం అయింది కట్టి?
ఉంటాం. 2012 నుండి సార్.
2012 నుంచి ఇక్కడ ఉంటున్నాను సార్.
అందరూ ఈ ఇల్లు
2012 నుండి సార్.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్టార్ట్ చేసి మేము ఫస్ట్ మేమే వచ్చామన్నమాట.
ఓకే ఓకే,
మేము ఉన్నప్పటి నుంచి అందరూ ఇంకా స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి రోడ్డు మేమే వేసుకున్నాం.
అంటే అందరూ కొనుక్కున్నాయి.
కొనుక్కున్నారు.
డాక్యుమెంట్స్ ఉన్నాయి
ఏం
రిజిస్ట్రేషన్
పన్ను ఉంది మా దగ్గర, ఇంటి పన్ను ఉంది.
ఇది చూద్దాం ఇది ఇదండి సార్, ఇది ఆల్రెడీ
పంచాయతీకి పన్ను ఉంది, కరెంట్ డిపార్ట్మెంట్ మీటర్ ఉంది, అన్నీ ఉన్నాయి సార్.
ప్లానింగ్ అన్ని ఉన్నాయి సార్ దీనికి.
ఇదే వర్షం వస్తుంది
మామూలు జిరాక్స్.
ఇంటి పనులు,
ఈ పన్ను ఉంది సార్.
నా రిజిస్ట్రేషన్ జరిగి లోన్లు కూడా తీసుకున్నారు.
ఇది రిజిస్ట్రేషన్, ఈ
లోన్లు కూడా తీసుకున్నారు.
బ్యాంక్ లోన్లు కూడా తీసుకున్నారు సార్.
లోన్ కూడా తీసుకున్నాం సార్ బ్యాంక్లో.
ఈఎంఐలు కూడా కడుతున్నాం సార్.
ఎవరైనా తలా లోన్ తీసుకోని చెప్పాడు 10 లక్షలు ఆపకుండా.
ఇదే సార్ ఈఎంఐ లోన్ స్టేట్మెంట్.
ముగ్గురు నలుగురు
ఏంటి లోన్ స్టేట్మెంట్?
5 మంది ఉన్నారు.
ఇంటి లోన్ కట్టిన ఇది, ఇవన్నీ కూడా ఉన్నాయి అన్ని వాళ్ళు.
ఇప్పుడు ఎంతమంది లోన్లు తీసుకున్నారు జనరల్ గా?
ఏందని లాగేశారు.
సార్ నలుగురు 5 మంది ఉన్నారండి సార్.
5 మంది ఉన్నారు.
20-25 మంది.
అంటే కొంతమంది తీసుకోలే.
అందరే రిజిస్టర్డ్ అయినాయా? పట్టాలందరూ?
పక్కా రిజిస్ట్రేషన్ సార్ అన్ని.
కొత్తదే. అక్కడ ఇంకొక ఫ్యాన్, స్టీల్ ఫ్యాన్ ఉంది.
కొందరిది కాలేదన్నా.
ఇక్కడ చిన్న టేబుల్ ఫ్యాన్ పెట్టుకోసం తీసి పెట్టారు. కొత్తదే అది కూడా.
కొంతమందికి రిజిస్ట్రేషన్కి ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకోవాలంటే పెట్టుకున్న వాళ్ళు చేసుకున్నారు,
ఎంత?
చేస్తున్నారు.
మిగతా వాళ్ళు చేసుకోలేదు. ఆప్షన్ ఇచ్చారు.
సరే
అదిగా ఎంతమంది చేసుకుంటారు అంటున్నా.
ఆమె ఉంటారు సార్ ఒక సుమారు.
అన్ని పెరికి కోలం చేసేసారు.
ఏదో 10 మంది 15 మంది అందరూ చేసుకోవడం సార్ వాళ్ళు ఆల్రెడీ.
అది
డబ్బులు పెట్టిన వాళ్ళు తప్ప మిగతా అందరూ చేసుకున్నారు సార్.
అంటే కొన్న దాంట్లో కూడా ఎక్స్ట్రా వాల్యూ అడిగే కొందికి ఆగిపోయారు.
అదే అదే.
భద్రం సార్.
రండి రండి సార్.
ఎందుకని ఫోన్ మాట్లాడాను. ఈ చార్జ్ అయితే నేను 200 చేస్తాను పోనీ.
20,000 వస్తే 10 ఒకసారి 20,000కి.